బతుకు గంప దీనిలోని ఉన్న అలంకారం ఏంటో చూద్దాం. 10th class second లెసన్లోది బతుకుగంపలోని చేకానుప్రాస అలంకారం ఉంది. ఇది శబ్దాలంకారానికి చెందినది. దీనిలో ఒకసారి చూడండి. అనాథనాథ నందన అనాథనాథ నందనందన నీకు వందనము అంటే ఇక్కడ హల్లుల జంట అనేది వెంట వెంటనే ఉపయోగించబడింది. ఈ హల్లుల జంటకి అర్థాలు వేరుగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అనాథ నాద, ఈ నాదకి ఈ నాదకి అర్థం వేరుగా ఉంటుంది. ఈ అనాథ నాద అంటే అనాథలను రక్షించే నాథుడా అనే అర్థం. తర్వాత ఉన్న రెండు నంద నందన అనే దానికి అర్థాలు వేరుగా ఉంటాయి. నంద అంటే నందుని యొక్క, నందన అంటే పుత్రుడు, నందుని యొక్క కుమారుడు నీకు వందనం అంటాం. అంటే నందుని యొక్క కుమారుడు ఎవరు? శ్రీకృష్ణుడు. అట్లాగే ఈ ఎగ్జాంపుల్ కూడా చూసినట్లయితే నేడు ధర బాగా పెరిగిపోతుంది అంటే ధర అంటే ఫస్ట్ ధరకి భూమి అని అర్థం. రెండో వచ్చినసారి వచ్చిన ధరకి రేటు, వెల అని అర్థం. అంటే అర్థభేదంతో హల్లుల జంటను వెంట వెంటనే ఉపయోగిస్తే దానిని చేకానుప్రాస అలంకారం అంటారు. ఈ అలంకారం శబ్దాలంకారానికి సంబంధించింది. రెండో ఎగ్జాంపుల్ చూడండి. ఈ 7 రోజుల పాటు వ్రతం చేయాలి అంటే ఫస్ట్ 7 అనే దానికి అర్థం ఏంటంటే సంవత్సరము అని. సెకండ్ ఇచ్చిన 7కి వారం రోజులు అనేది వస్తుంది. ఆ చేకానుప్రాస లక్షణం చూడండి. సమాన వర్ణాలు గల పదాలు అర్ధభేదం కలిగి వెంట వెంటనే ప్రయోగించబడితే చేకానుప్రాస అలంకారం అంటారు. ఇంకో ఎగ్జాంపుల్, గోరు వంక వంక చూశాను. ఫస్ట్ ఉన్న గోరు వంకకి గోరు వంక అంటే పక్షి అని, వంక చూశానంటే వైపు చూసింది అని అర్థం వస్తుంది. సెకండ్ వచ్చేసి ఆ కొమ్మ కొమ్మ వంచి పూలు కోసెను. ఫస్ట్ కొమ్మ అంటే స్త్రీ అని వస్తుంది. కొమ్మ అంటే చెట్టు యొక్క కొమ్మ వంచి పూలు కోసింది అని అర్థం వస్తుంది. అట్లాగే థర్డ్ వన్, సమస్యల సాధనకు నారి నారి బిగించింది. ఇక్కడ ఫస్ట్ ఉన్న నారి అంటే స్త్రీ, సమస్యలకు స్త్రీ నారి బిగించింది అంటే బాణం ఎక్కుపెట్టింది అని అర్థం వస్తుంది. ఫోర్త్ వన్, రాజా నీది శుభంకరకరము. ఫస్ట్ ఉన్న శుభంకర అనే దానికి శుభం కలిగించేది అని అర్థం. తరువాత ఉన్న కరానికి చేయి అని అర్థం వస్తుంది. మీకు బాగానే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు గనక అర్థం కాకపోతే ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేయమంటే గనక కామెంట్ బాక్స్లో పెడితే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.